అందరికీ నమస్కారం. ఏదైతే నిన్న రాజకీయ వ్యూహకర్త అయినటువంటి ప్రశాంత్ కిషోర్ లోకేష్ గారితో పాటు కలిసి చంద్రబాబు నాయుడు గారిని కలవడం గురించి ఈ వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు కొన్ని మాటలు మాట్లాడడం మనం చూసాం మీడియా ముందుగా. వాటిలో వాళ్ళు మాట్లాడతారు, మేము చెయ్యి అంటే వెళ్ళిపోయినటువంటి ప్రశాంత్ కిషోర్ అని చెప్పేసి. సో మీరు చెయ్యి అంటే వెళ్ళిపోయినటువంటి ప్రశాంత్ కిషోర్, మీరు చెయ్యి అంటేనే కదా వెళ్ళిపోయాడు. అతను ఈరోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వస్తే మీరెందుకు ఇంతగా ఇబ్బంది పడుతున్నారు? అదేవిధంగా ప్రశాంత్ కిషోర్ లేకుండా మీరు రాజకీయం చేయలేరా అని ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. మిమ్మల్ని సూటిగా కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాం. మీరు గతంలో ఎన్నికల్లో గెలిచినప్పుడు ఇదే ప్రశాంత్ కిషోర్ని తీసుకొచ్చి సాక్షాత్తు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మీడియా ముందు నిలబెట్టి, ఇతనే మన వ్యూహకర్త, ఇక నుంచి ఇతను చెప్పిందే మన పార్టీ వాళ్ళందరూ చెయ్యాలి, మనం ఇతని ద్వారానే ఎన్నికలకు వెళ్తున్నాం అని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ మీకు మీ మధ్యలోనే ఇచ్చాడు కదా. మరి అప్పుడు మీకు మీరు మాట్లాడే మాటలు ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, అప్పుడు మీకు వర్తించలేదా? అంటే మిమ్మల్ని కాదు అని వేరే ఏ పార్టీకి సపోర్ట్ చేసినటువంటి వాళ్ళనైనా సరే మీరు కించపరచడానికి వెనకాడరు అనేది దీంట్లో విస్ఫోటనం అవుతుంది. ఒక్క నిమిషం మీరు ఆలోచించండి. ప్రశాంత్ కిషోర్ విషయంలో కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా అపర చాణక్యుడని ప్రపంచం మొత్తం తెలిసినటువంటి విషయమే. అంటే మనలో కూడా కొంతమంది మాట్లాడుతుంటే వాళ్ళకి నేను ఈ విధంగా చెప్తున్నాను, అంటే చంద్రబాబు నాయుడు గారికి తెలియదా ఏ నిర్ణయం తీసుకుంటే పార్టీకి మేలవుతుంది, ఏ నిర్ణయం తీసుకుంటే ప్రజలకి ఉపయోగపడుతుంది అని? మనం కూడా ఒకసారి ఆలోచించాలి. ప్రశాంత్ కిషోర్ అనేటువంటి వ్యక్తిని ఏ విధంగా మనం చూడాల్సిన పరిస్థితి అంటే, కేవలం ఏది ఏ రకంగా వెళ్ళాలి, ఏ వ్యూహాన్ని ఎక్కడ అమలు చేయాలి అనే దాని గురించి కొన్ని సలహాలు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఆ సలహాల్లో మనకి ఏది మంచిది అనిపిస్తే అది మనం ముందుకి మన పార్టీ అధిష్టానం ముందుకు తీసుకెళ్తుంది. అదేవిధంగా ఈ వైఎస్ఆర్సీపీలో మీడియా ముందు మాట్లాడుతున్న పేర్ని నాని అయితేనేమి, సో కాల్డ్ నాయకులు అయితేనేమి, మీరు మాట్లాడేటప్పుడు మీ మాటల్లోనే చాలా స్పష్టంగా కనపడుతుంది ఏంటి అంటే, మీ ఓటమి దాదాపు ఖరారైంది అని చెప్పేసి.
ప్రశాంత్ కిషోర్ని ఎవరైతే అసమర్థుడు అన్నారో, మీరు ఎవరైతే పప్పు అని అవహేళన చేశారు, ఎవరైతే నాయకత్వం లేదని అవహేళన చేశారో, అదే అవహేళన చేసినటువంటి వ్యక్తి మీరు ఊహించిన విధంగా ఎప్పుడు మాట్లాడాడో, ఏ వ్యూహం రచించాడో అనేది కనీసం బయటకు కూడా రాకుండా ప్రశాంత్ కిషోర్ని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టాడు అంటే అతని రాజకీయ చాణక్యతనే ఈరోజు మీరు కళ్ళు తేలేసి చూసే విధంగా ఉన్నాయి కదా. సరే, ప్రశాంత్ కిషోర్ లేకుండా మీరు ఎన్నికలకి మీరు వెళ్ళలేరా? లేదా ఇంకో వ్యూహకర్తలు లేకుండా మీరు వెళ్ళలేరా? అయినా వ్యూహకర్తల గురించి, సలహాదారుల గురించి మీరు ఎలా మాట్లాడుతున్నారండి? మీరు ప్రభుత్వ అధికారంలోకి రావాలంటే మీకు ప్రశాంత్ కిషోర్ అనే వ్యూహకర్త, వాళ్ళ టీము మీకు అవసరమైంది. ఒకవేళ అధికారంలో చచ్చిచెడి అధికారంలోకి వస్తే, అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఎంతమంది ప్రభుత్వాన్ని నడిపించడానికి సలహాదారులు ఉన్నారు? ఎంతమంది సలహాదారులు జీతాలు పెట్టి మీరు పెట్టుకున్నారు? అంతమంది సలహాదారులు పెట్టి మీరేమన్నా అభివృద్ధి బాటలో రాష్ట్రాన్ని నడిపించారా? లేదండి. మీరు నడిపించింది ఎటువంటి అభివృద్ధో చెప్పమంటారా? ఆలోచించొద్దామా? పిల్లలని సద్మార్గంలో నడిపించేటువంటి ఉపాధ్యాయులను తీసుకెళ్ళి వైన్ షాపుల ముందు కాపలాకి, క్యూ లైన్ల కోసం కాపలాకి నించోబెట్టినటువంటి చరిత్ర మీ ప్రభుత్వాన్ని. ఇంతకన్నా దౌర్భాగ్యం ఎక్కడన్నా ఉందంటారా? అటువంటి ఉపాధ్యాయులను తీసుకెళ్ళి మీరు ఆ క్యూ లైన్లో వైన్ షాపుల దగ్గర నిలబెట్టారు. ఆ చరిత్ర మీ ప్రభుత్వానికి ఉంది. అదే కాకుండా రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి పరిశ్రమల గురించి ఏమన్నా మాట్లాడుకుందామా అంటే విశాఖలో పెట్టారు ఇన్వెస్ట్మెంట్ సంబంధించింది పెట్టుబడిదారుల గురించి. దాన్ని ఏం చేశారంటే కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుల్ని, ఫేక్ ఆర్టిస్టుల్ని తీసుకొచ్చి అక్కడ ఒక సమ్మిట్ నడిపించాడు తాత్కాలికంగా. తీసుకొచ్చిన పెట్టుబడులు అయితే లేవు. అభివృద్ధి గురించి మాట్లాడండి మహాప్రభు అని ప్రజలందరూ మిమ్మల్ని మొత్తుకుంటుంటే అభివృద్ధి సంగతి పక్కన పెట్టి ప్రశాంత్ కిషోర్లో మేము జ్యూస్ తీసేసాము, ప్రశాంత్ కిషోర్లో పీకేసాము, ఇవాళ పీకేని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు, పవన్ కళ్యాణ్ గారిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఎన్నికలకు వెళ్తే మీకు ఎందుకంత భయం? నిజంగానే మీరు ప్రభుత్వాన్ని ఎటువంటి రాగద్వేషాలు లేకుండా, రాగద్వేషాలకు అతీతంగా మీరు నిజంగా రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో మీరు ఈ నాలుగున్నర సంవత్సరాలు నడిపించుంటే ఎవరెవరు కలిస్తే మీకేంటా భయం? ఎవరెవరు వెళ్తే మీకేంటి భయం? వాడెవడో అంటాడు మా అన్న సింగిల్, మా సింహం సింగిల్గా వస్తుంది. ఇదే సింహం సింగిల్గా రాకుండా గత ఎన్నికల్లో ఈ ప్రశాంత్ కిషోర్ని పక్కన పెట్టుకుని వచ్చింది. సిగ్గుండాల ఆ మాట మాట్లాడడానికి. సింహం వంకాయ అని ఎలివేషన్స్ ఇవ్వడం కాదయా. ఒక ఊళ్ళోకి ఒక పిచ్చి కుక్క వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఆ పిచ్చి కుక్కను కొట్టడానికి ఊరోళ్ళందరూ ఏకమై తలో కర్ర తీసుకుని కొడతారు. అనంత మాత్రాన ఆ పిచ్చి కుక్క నేను సింహాన్ని, నేను ఒంటరిగా వస్తానని ఆ పిచ్చి కుక్క అంటే ఊరుకోరు.
ఊళ్ళోకి వచ్చిన పిచ్చి కుక్కను కొట్టడానికి కూడా నలుగురు కలిసే కొడతారండి. కాబట్టి మీరు మాట్లాడే ఎలివేషన్స్కి ఎలివేషన్స్ గ్రాఫిక్స్ అలా ఉండిపోతున్నాయా తప్ప వాస్తవికతలో లేదు, ప్రజాక్షేత్రంలో లేదు, మాటల్లో లేదు. ఎందుకు వచ్చిందండి? మీరు మాట్లాడే మనం మైకుల ముందుకు వచ్చి మాట్లాడేస్తున్నాము అంటే ఒక మంత్రి స్థాయిలో ఉన్నాము, ఒక ఎమ్మెల్యేల స్థాయిలో ఉన్నాము, హుందాతనంగా ఉండాలి. నిజంగా మీ ప్రభుత్వం అభివృద్ధి బాటలో రాష్ట్రాన్ని నడిపించుంటే, సంక్షేమాల బాటలో మీరు రాష్ట్రాన్ని నడిపించుంటే, పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకొచ్చుంటే, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించుంటే గనక, రైతులకి మంచి గిట్టుబాటు ధరలు కల్పించుంటే గనక, మీరు ఎందుకు ఇప్పుడు ఉన్నట్టుండి యాభై మందికి పైగా ఎమ్మెల్యేలని ఇక్కడున్న వాళ్ళని వేరే కాన్స్టిట్యున్సీల్లోకి, వేరే కాన్స్టిట్యున్సీల్లో ఉన్న వాళ్ళని ఎంపీలుగాను, కొంతమందిని అయితే వాళ్ళే రాజీనామాలు చేసి తప్పి తప్పుకునేలాగాను ఎందుకు చేస్తున్నారు? ఎందుకు మీకు అంత భయం? నిజంగా మీరు డెవలప్మెంట్ చేసి ఉంటే కనుక అదే ఎమ్మెల్యేలతో మీరు ఎన్నికలకు ఎందుకు రాలేకపోతున్నారు? ఏమన్నా అంటే మాది స్ట్రాటజీ అంటారు. అదే ప్రతి అపోజిషన్ పార్టీలు చేస్తే కనుక, తెలుగుదేశం పార్టీ చేస్తే కనుక స్ట్రాటజీ కాదు భయం, వంకాయ అని కబుర్లు చెప్తారు. అంటే మనం చేస్తే సంసారం, ఎదుటివాడు చేస్తే వ్యభిచారం అనే విధంగా మీరు మాట్లాడుతుంటే సిగ్గు అనిపించట్లేదా? మీ నోటి నుంచి వచ్చిన మాటలే కదా. కాబట్టి మీరు నిజంగా అభివృద్ధి చేసుంటే కనుక, మీ నాయకుడికి నిజంగా మీరు మీరు డెవలప్మెంట్ చేశాము, మీరు ప్రజాపక్షాన నిలబడి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్ళామని మీకు చిత్తశుద్ధి ఉంటే కనుక ఎక్కడున్న ఎమ్మెల్యేలను అక్కడే ఉంచి మీరు పోటీకి రండి, ఎన్నికలకు రండి. మీ వల్ల కాదు. ఎందుకంటే మీకు భయం పట్టుకుంది. ఏ రకంగా చూసుకున్నా ప్రజాక్షేత్రంలో మీ ఓటమి దాదాపు ఖాయం, ఓటమి ఖాయం అని చెప్పేసి మీకు స్పష్టంగా అర్థమైపోయింది. మీకు వచ్చే సర్వేలు కూడా అలాగే ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఏదో మేకపోతు గాంభీర్యం చూపిస్తున్నారు. మీ మేకపోతు గాంభీర్యం ఈసారి వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పనికి రావు. కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులారా, ప్రజలు ప్రతిదీ క్షుణ్ణంగా గమనిస్తున్నారు. చాలా స్పష్టంగా నిర్ణయం ఇప్పటికే తీసేసుకున్నారు. మీరు నాలుగున్నర సంవత్సరాల నుంచి లేని అభివృద్ధిని ఈరోజు కొత్తగా శంకుస్థాపనలు చేసేసి, ఉన్నట్టుండి సడన్గా ఈ రెండు మూడు నెలల్లో శంకుస్థాపనలు చేసేసి కొబ్బరికాయలు కొట్టేసి ప్రజల్ని మభ్యపెట్టాలి అనుకోవడం మీ పిచ్చితనం అవుతుంది. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా, చరిత్రలో లేని విధంగా రాష్ట్రాల్లో విధ్వంసం సృష్టించింది మీ ప్రభుత్వం.
ఇప్పుడు మేము మాట్లాడతాం, మాట్లాడిన వాళ్ళని భయపడాల్సిన పనేం లేదు. ఎందుకంటే అన్నిటికీ సిద్ధపడను. మహా అయితే ఏం చేస్తారు? కేసులు పెడతారు, కోర్టుల చుట్టూ తిప్పుతారు. అంటే ప్రశ్నించిన ప్రతి ఒక్కళ్ళని మీరు చేసిన రాష్ట్రంలో ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి మీరు చేసింది ఏదన్నా ఉంటే ప్రశ్నించిన వాడిని కేసులు పెట్టడం, కోర్టుల చుట్టూ తిప్పడం, ఆ అమాయకుల్ని బలి తీసుకోవడం. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు వీళ్ళు ప్రశాంత్ కిషోర్ విషయంలోనో, లేకపోతే తెలుగుదేశం పార్టీ విషయంలోనో, పవన్ కళ్యాణ్ గారి విషయంలోనో, వీళ్ళు ఏదైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాట్లాడుతున్న విషయాలన్నింటినీ కూడా ఒక్కసారి స్పష్టంగా గమనించండి. ఈ డైవర్షన్ పాలిటిక్స్ని మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ ఉమ్మడి కూటమిని రాబోయే ఎన్నికల్లో గెలిపించండి. రాష్ట్ర భవిష్యత్తుని సమర్థవంతమైన నాయకత్వంలో ముందుకు తీసుకెళ్ళడానికి నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా మన ఛానల్ చూస్తున్నటువంటి అందరికీ కూడా ఈ విషయంలో లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.